తెలివైన ఆవుల కాపరి. మందారపల్లి అనే గ్రామంలో రాము అనే వ్యక్తి ఉంటాడు. రాము ఆవులని కాపలా కాస్తూ ఉంటాడు. ఆ ఊరిలో ఉండే ప్రతి ఒక్కరూ రాము దగ్గరికే తీసుకొచ్చి వాళ్ళ ఆవుల్ని వదిలేసేవాళ్ళు. వదిలేసిన ఆవుల్ని రాము చాలా దగ్గరుండి మరీ వాటిని కాపలా కాస్తూ ఉండేవాడు. ఎంతలా అంటే రాము రాత్రి పగలు ఆ ఆవుల చుట్టూ కూర్చొని కాపలా కాసేవాడు. కానీ ఇంత పని చేస్తున్న ఏ ఒక్కరు కూడా రాముకి తగిన డబ్బులు ఇచ్చేవారు కాదు. దానివల్ల రాము కుటుంబం గడవడానికి చాలా కష్టంగా ఉండేది. రాము కొంచెం సేపటి తర్వాత లేచి వచ్చి ఆవులకి కావలసిన దానా మేత పెట్టి ఇలా అనుకుంటూ ఉంటాడు. నేను ఎంతో కష్టపడి పనిచేస్తున్నాను. రాత్రి పగళ్ళు మేల్కొని ఆవుల చుట్టూయే తిరుగుతున్నాను. కనీసం ఇంటికి కూడా వెళ్ళడం లేదు. కానీ వీళ్ళిచ్చే డబ్బులు మాత్రం నాకు దేనికి సరిపోవడం లేదు. నేను వీళ్ళను ఎలా అడగాలో ఏమిటో, నాకు ఇవి సరిపోవడం లేదు అని రాము ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తున్న రాము దగ్గరికి ఆ ఊరిలో ఒక ఆవిడైన రాధ అక్కడికి వస్తుంది. వచ్చి రాముతో ఇలా మాట్లాడుతుంది. అవును రాము, అసలు నీకు వీళ్ళిచ్చే డబ్బులు సరిపోతున్నాయా లేదా? మీ కుటుంబం ఎలా గడుస్తుంది? ఎప్పుడు చూసినా ఆవుల దగ్గరే ఉంటావు. కనీసం నీ పిల్లలన్నా చూసుకుంటున్నావా లేదా అని రాముని అడుగుతుంది. దానికి రాము ఇలా సమాధానం ఇస్తాడు. అయ్యో, ఎక్కడ నా కుటుంబాన్ని అన్నిటినీ చూసుకోవడానికి నాకు సమయం వస్తుందని ఇరవై నాలుగు గంటలు ఈ ఆవుల దగ్గరే ఉంటున్నాను. ఎంతలా వీటిని కాపాడుతున్నా కానీ ఎవ్వరూ నా కష్టానికి విలువివ్వడం లేరు, ఎవ్వరూ నన్ను పట్టించుకోవడం లేదు అని చెప్పి రాము చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆమె ఏమంటుందంటే, ఇలా అయితే సరిపోదు రాము, నువ్వు ఏం చెప్పాలంటే నాకు ఈ డబ్బులు సరిపోవడం లేదు, నాకు డబ్బులు పెంచండి అని నువ్వు గట్టిగా అడగాలి. అడిగిన వాళ్ళకే ఈ రోజుల్లో బతకడం నేర్చుకుంటున్నారు. నువ్వు ఇలాగే ఉన్నావంటే ఎప్పటికీ ఇలానే ఉండిపోతావు. నీకంటూ ఏ డబ్బులు సంపాదించలేవు రాము అని చెప్పి వెళ్ళిపోతుంది.